Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే pregnancy వాళ్ళకి బాగా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. ఏంటి అంటే కనుక చాలామంది ఇండియన్ టాయిలెట్స్ అలాగే వెస్ట్రన్ టాయిలెట్స్ ఏది యూజ్ చేస్తే మంచిది అనేది చాలామందికి తెలీదు. కాబట్టి ఈరోజు వీడియోలో మేమైతే కనుక దాని గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాము.
హ్మ్.
కాబట్టి వీడియోని అయితే కనుక స్కిప్ చేయకుండా చివరికి చూడండి.
<clears throat>
చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే హ్మ్.
ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
అంటే ప్రెగ్నెంట్ అవ్వగానే ఫస్ట్ వచ్చే డౌట్ ఇదే అనమాట ప్రెజెంటు.
హ్మ్.
అంటే ఇదివరకు అందరిళ్లలో ఒకటే టాయిలెట్ అనమాట. ఓన్లీ ఇండియన్ టాయిలెటే కాబట్టి ఎవరికీ డౌట్ అనేది లేదు, రాలేదు.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఇప్పుడు మనం తీసుకునే ప్రికాషన్స్ గానీ, జాగ్రత్తల వల్ల జాగ్రత్తలు ఎక్కువ అవ్వడం వల్ల ఇట్లాంటి డౌట్లు అయితే ఎక్కువ వస్తున్నాయి అనమాట.
హ్మ్.
సో, మేము ఫేస్ చేసిన ఫస్ట్ ప్రాబ్లమ్ కూడా ఇదే.
అంటే నాకు కూడా ఫస్ట్‌లో చాలా డౌట్ ఉండేదనమాట.
హ్మ్.
ఇది ఏది యూజ్ చేస్తే మంచిది? ఇండియన్ టాయిలెటా? లేకపోతే వెస్టర్న్ టాయిలెటా? అనేది కూడా నాకు చాలా డౌట్ ఉండేది ఫస్ట్‌లో.
అంటే నేను చెప్పాను, చాలామంది చెప్పినా గానీ తను చాలా రోజులైతే డౌట్ పడతానే ఉందన్నమాట.
హ్మ్.
ఇండియన్ టాయిలెట్ యూజ్ చేస్తున్నాను, ప్రాబ్లమ్ అవుతుందా అనేది చాలా అయితే డౌట్ పడింది.
హ్మ్. హ్మ్.
సో, ఈ వీడియోలో అయితే ఇది మొత్తం ఒకసారి క్లారిటీగా క్లియర్ చేద్దాం. మేము ఏది యూజ్ చేసాం, అంటే ఫస్ట్ నుండి మధ్యలో ఏమన్నా మార్చామా, ఇండియన్ టాయిలెట్ వాడామా ఎక్కువ, వెస్ట్రన్ టాయిలెట్ యూజ్ చేసామా అనేది అయితే మీకైతే షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట.
హ్మ్. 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 ప్లస్ హ్మ్.
సో
ఫస్ట్ అయితే గనక నేను యూజ్ చేసింది ఫస్ట్ నుంచి ఆహ్, ఇండియన్ టాయిలెటే యూజ్ చేశాననమాట. కాపోతే కొద్ది నెలలు గడిచే కొద్దిన ఆహ్, అది యూజ్ చేస్తే మంచిదా కాదా అని చెప్పేసి హ్మ్.
ఇంకా డౌట్ పెరిగిపోతుంది. హ్మ్.
కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేయకూడదు, వెస్ట్రన్ యూజ్ చేయాలి అని చెప్పేసి కొంతమంది చెప్పారు. హ్మ్. చెప్పినా సరే నేనైతే గనక చూ డాక్టర్ గారిని కూడా అడిగా అనమాట.
హ్మ్.
ఇండియన్ టాయిలెట్స్ బెటరా చెప్ అని చెప్పేసి.
కొంచెం గట్టిగా మాట్లాడు.
హ్మ్. ఇండియన్ టాయిలెట్స్ బెటరా? వెస్ట్రన్ టాయిలెట్ బెటరా? అని చెప్పేసి డాక్టర్ గారిని కూడా అడిగా అనమాట. అంటే ఒక సెవెంత్ మంత్ అలా వచ్చిన తర్వాత అడిగా. అప్పటి వరకు మామూలుగా ఇండియన్ టాయిలెటే యూజ్ చేశాను అనమాట.
అదే యాక్చువల్గా మా ఇంట్లో వచ్చి వెస్ట్రన్ టాయిలెట్ ఉంది, ఇండియన్ టాయిలెట్ ఉంది.
హ్మ్. హ్మ్.
తనకి డౌట్ వచ్చినప్పుడల్లా నేను వెస్ట్రన్ టాయిలెట్ యూజ్ చెయ్యి, నీకు డౌట్ ఎందుకులే అన్నాను. కానీ తనైతే అంటే డౌట్ పడితేనే ఇండియన్ టాయిలెట్ యూజ్ చేసింది అనమాట.
హ్మ్. హ్మ్. అంటే నాకంత ఇష్ హ్మ్. ఈ ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి ఇండియన్ టాయిలెట్ you ఇష్టం. అంటే యూజ్ చేసేదాన్ని కాబట్టి అలవాటనమాట.
అలవాట్లేదు.
ఇండియన్ టాయిలెటే. వెస్టర్న్ హ్మ్.
వెస్ట్రన్ అలవాట్లేదు.
దానివల్ల నేను ఇండియన్ టాయిలెటే యూజ్ చేయడానికి ఇష్టపడ్డా అనమాట.
సో ఇప్పట్లో ఇప్పటికి కూడా మనలో చాలామందికి వెస్ట్రన్ టాయిలెట్ అంటే చాలామంది ఇష్టపడరు అనమాట.
హ్మ్.
సో అలాంటి వాళ్ళ కోసం యూజ్ అవుతుందని ఈ వీడియో అనమాట.
హ్మ్. ఇన్ ఇండియన్ టాయిలెటే ఇండియన్ టాయిలెటే నేనైతే గనుక యూజ్ చేశాను. డాక్టర్ గారిని అడిగినా కూడా ఇండియన్ టాయిలెట్ అయితేనే మంచిదని చెప్పారనమాట. అంటే నార్మల్ డెలివరీకి కూడా ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయడం వల్ల మంచిది. దానికి కూడా బెనిఫిట్ అనమాట. నార్మల్ డెలివరీ you అవ్వాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయడం మంచిదని చెప్పేసి చెప్పారనమాట.
కాకపోతే మరి అందరూ కూడా యూజ్ చేయకూడదు ఇండియన్ టాయిలెట్స్ అనేవి. అంటే మనకి పొజిషన్స్ వస్తాయి కదా, ప్లెజెంటా పొజిషన్స్ అవి, అందులో మనకి చూసి డాక్టర్స్ కూడా చెప్తారు. కాబట్టి మీరు కూడా డాక్టర్ని అడిగి ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయాలా వెస్ట్రనా అనేది మీరు డాక్టర్ని అడగాలన్నమాట.
హ్మ్.
అందరూ మళ్ళీ ఇండియన్ యూజ్ చేసినా ప్రాబ్లం అయిపోద్ది. అంటే లో లైన్ ప్రెజెంట్ అలాంటివి ఉంటాయి కదా ప్రెజెంట్ పొజిషన్స్, అలాంటి అలాంటి వాళ్ళు ఖచ్చితంగా వెస్ట్రనే యూజ్ చేయాలి, ఇండియన్ యూజ్ చేయకూడదు. కాబట్టి అలాంటి విషయాలు మళ్ళీ మాయ కిందకు ఉండడం ఉంటుంది కదా ప్లెజెంటా, అంటే ప్లెజెంటా కిందకు వచ్చిన వాళ్ళు కూడా కింద ఎక్కువగా కూర్చోకూడదు.
నాకంత ఐడియా.
కాబట్టి వాళ్ళు కూడా వెస్ట్రనే యూజ్ చేయాలి. కాబట్టి డాక్టర్ని అయితే కనుక మీరు స్కానింగ్ రిపోర్ట్స్ ద్వారా వాళ్ళు కూడా మనం అడిగితే కనుక వాళ్ళు కూడా చెప్తారు. నాకైతే కనుక అంతా నార్మల్గా ఉంది కాబట్టి మీరు నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకుంటున్నాను కాబట్టి ఖచ్చితంగా ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయండి, వెస్ట్రన్ అవసరం లేదని చెప్పి నాకైతే చెప్పారు.
హ్మ్. హ్మ్.
నాకు వచ్చిన పొజిషన్ బట్టి మీరు కూడా డాక్టర్ని అడిగితే వాళ్ళు కూడా చెప్తారనమాట ఇండియన్ టాయిలెటా వెస్ట్రనా అనేది.
సో, మెయిన్ బెనిఫిట్స్ గురించి చూసుకుంటే గనక ఇండియన్ టాయిలెట్ యూజ్ చేస్తే గనక మనకి ఫ్రీ డెలివరీ అ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంటదనమాట. ఇండియన్ టాయిలెట్స్ ఆహ్, యూజ్ చేయడం వల్ల మనకి ఆహ్, వాజినల్ దగ్గర మజిల్స్ ఉంటాయి కదా! ఆ మజిల్స్ అనేవి కొద్దిగా ఫ్రీ అయ్యి ఆహ్, మనకి ఆహ్, బేబీ ఫ్రీగా రావడానికి యూజ్ అవుతది.
బేబీ పొజిషన్ కూడా మంచిగా వచ్చేస్తుంది అనమాట కిందకి.
హ్మ్. అంటే కూర్చుని లేస్తా ఉంటాం కదా! సో, స్క్వాట్స్ స్క్వాట్స్ అవుతా ఉంటాయి కాబట్టి మనకి పెల్విక్ మజిల్స్ అని ఉంటాయి ఇక్కడ. ఆ మజిల్స్ అన్నీ కొద్దిగా ఆహ్, ఫ్రీ అయ్యి మనకి ఫ్రీ డెలివరీకి సపోర్ట్ అయితే చేస్తాయన్నమాట.
కాబట్టి మీరు ఖచ్చితంగా డాక్టర్ని అయితే కనుక అడిగి తెలుసుకొని నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకునే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ని అడిగి ఒకవేళ వాళ్ళు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవుతుంది, మీకు ఏ ప్రాబ్లం లేదు, వేరే ఏ ప్రాబ్లమ్స్ లేవు, ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయమంటే కనుక ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయండి.
హ్మ్. సో, డిసడ్వాంటేజ్ వచ్చేసి ఏంటంటే ఇంకా కూర్చుని లెగడం అనేది నార్మల్‌గా ఈ రోజుల్లో అందరికీ మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. సో, అలాంటిది ప్రెగ్నెంట్ లేడీస్ అంత కింద కూర్చుని లెగాలంటే కొంచెం కష్టమైన విషయమే అనమాట. కూర్చుని లేచినప్పుడల్లా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ వాళ్ళకి ప్రతిసారి డౌటే. అమ్మో! ఇంత కింద కూర్చుంటున్నాం పర్లేదా అనే డౌట్ డౌట్‌తోనే కూర్చోవాల్సి వస్తదనమాట. సో, అదొచ్చి మెయిన్ డిసడ్వాంటేజెస్ డిసడ్వాంటేజ్.
ఇంకా
అలాగే వెస్టర్న్ టాయిలెట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ కాళ్ళ నొప్పులు గానీ ఆహ్, అంటే మనం ఆలోచించే బాధ అయితే ఉండదు. కాకపోతే వెస్టర్న్ టాయిలెట్ యూజ్ అయితే మళ్ళీ ఫ్రీ డెలివరీ అవ్వాలంటే అంటే ఇంకా లాస్ట్‌లో వచ్చేసి మనం ఎక్సర్సైజెస్ అవి చేసుకుంటే ఇక ఏ టాయిలెట్ యూజ్ చేసినా ఒకటే. కాకపోతే ఏంటంటే
ఇంకా ఇది యూజ్ చేస్తే ఏంటంటే ఎక్సర్సైజులు కొంచెం తగ్గినా ఏమైనా సరే ప్రాబ్లం ఉండదన్నమాట.
హ్మ్.
కాబట్టి మ్యాక్సిమం మీరైతే డాక్టర్ సలహా లేనిది ఏది చేయొద్దు ప్రెగ్నెన్సీలో మాత్రం.
హ్మ్.
మిగతా టైంలో అంటే మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, కానీ pregnancy టైంలో మాత్రం డాక్టర్ని అడగకుండా మీరు ఏది చేయకండి. కన్ఫామ్గా మీరు ఏ టాయిలెట్ యూజ్ చేయాలి, ఒకవేళ మీరు ఖచ్చితంగా వెస్ట్రన్ అయితే కనుక ఎవరిని అడగక్కర్లా కదా.
ఇప్పుడు వంద చెప్పావు డాక్టర్ని యూజ్ చేయమని పాపం.
అహా! మరి కొంతమంది మనం చెప్పామని అంటే కొం కొంతమంది మనం చెప్పామని చెప్పేసి ఇండియన్ టాయిలెట్ యూజ్ చేసి మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్.
మరీ రిపీటెడ్ రిపీటెడ్ రిపీటెడ్గా చెప్తున్నా ఉంటారు మళ్ళీ. ఆ! అదే ఆల్రెడీ ఫస్ట్ నుండి చెప్తున్నాం కదా, ఏదైనా డాక్టర్ని సంప్రదించి చేయండి. సో ఇంట్లో మరి వెస్ట్రన్ ఉంటే ఓకే, లేని వాళ్ళు ఇంకేం చేస్తారు?
హ్మ్.
సో ఇంకా ఇది అలా అనుకుంటే కనుక ఇది వరకు రోజుల్లో వెస్ట్రన్ టాయిలెట్లు ఎక్కడ ఉన్నాయి? ఏం లేవు కదా.
అవును. కాకపోతే అప్పటి రోజులు వేరేలా ఉండేయి. ఇప్పుడు వేరేలా ఉండేవి.
ఆ, కాకపోతే ఏంటంటే డాక్టర్ సజెషన్స్తో చేయమని చెప్తుంది అంతే.
అప్పట్లో అసలు స్కానింగ్‌లు కూడా లెవ్వంట.
ఉమ్.
ఇప్పుడు స్కానింగ్‌లు ప్రతిదానికి మూడో నెలలో స్కానింగ్, ఆరో నెలలో, తొమ్మిదో నెలలో, పదో నెలలో స్కానింగ్స్ వచ్చేసినాయి.
ఉమ్.
కానీ అప్పట్లో స్కానింగ్‌లు కూడా లేవంట మరి. మన పేరెంట్స్ చెప్తా ఉంటారు గదా!
పేరెంట్స్ చెప్పడం ఎందుకు, నన్నే తీసుకో.
<giggles>
నేనైతే ఇంట్లో పుట్టానండి, నేనైతే హాస్పిటల్లో పుట్టల. మా ఊర్లో ఇంట్లోనే డెలివరీ అయ్యాను. మా అమ్మ ఇప్పటికి చెప్తానే ఉంటుంది అనమాట, నీకు ఒక మందు బిళ్ళ మింగలేదు, అంతా నా అంతా మామూలుగానే ఉన్నాను, డెలివరీ కూడా ఇంట్లోనే అయ్యింది, చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా వాళ్ళే డెలివరీ చేశారంట.
<chuckles> అదే. హ్మ్.
మరి అట్లా ఉంటే
ఉంటదిలే కానీ కొంతమందికి ఇంకలా కలిసొస్తది.
సో అదనమాట. అంటే టాయిలెట్కి మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాం. ఇండియన్ టాయిలెట్కి అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ చెప్పాం, అట్లాగే వెస్ట్రన్ టాయిలెట్కి కూడా అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి అని చెప్పాం కదా. సో మీ కన్వీనియంట్ని బట్టి, మీ డాక్టర్ సజెస్ట్ చేసిన బట్టి మీరైతే యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఒకసారి నేను కూడా <coughs> గూగుల్ చేస్తాను, అసలు మనకి ఇండియన్ టాయిలెట్ బెస్టా వెస్ట్రన్ టాయిలెట్ బెస్టా అనేది ఒకసారి అయితే మనం గూగుల్లో కూడా సెర్చ్ చేద్దాం.
హ్మ్.
<coughs> సెర్చ్ చేస్తున్నా, which toilet is best in pregnancy search. So నాకైతే రిజల్ట్ వచ్చింది, చెప్తున్నాను చూడండి. Indian toilet can be safe for most pregnant women, but it's best to avoid them if your doctor advice to you. అదండి,
హ్మ్. ఫస్ట్ నుంచి చెప్పేది మేమదే.
ఇండియన్ టాయిలెట్ అయితే సేఫే, యూజ్ చేసుకోవచ్చు. బట్ మీ డాక్టర్ కనుక ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయొద్దు అంటే కనుక ఇండియన్ యూజ్ చే టాయిలెట్ యూజ్ చేయకుండా వెస్ట్రన్ యూజ్ చేసుకోవడం బెటర్ అనమాట. బెనిఫిట్స్ వచ్చేసి squatting to use Indian toilet can help strengthen your pelvic thigh muscles. ఇందాక చెప్పుకున్నాగా మనకి వ్యాజినల్ దగ్గరగా ఉన్న పెల్విక్ మజిల్స్ థైస్ ఫ్రీ అవుతాయి అన్నమాట. అంటే కూర్చుని లేస్తూ ఉంటాం కదా, మజిల్స్ అన్నీ ఫ్రీ అవుతాయి.
హ్మ్.
Which can help with vaginal delivery, healing after delivery. It can also help clear your rectum and reduce the risk of <coughs> urinary tract infections.
హ్మ్.
అది మీకు ఫ్రీ డెలివరీ, వ్యాజినల్ డెలివరీ అంటే తెలిసిందే కదా, మీకు నార్మల్ డెలివరీ అవ్వడానికి యూజ్ అవుతుంది అని అయితే ఉందన్నమాట. ఇంకేమన్నా ఇన్ఫెక్షన్స్ అవి రావడానికి తక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. వెస్ట్రన్ టాయిలెట్ అంటే ఇంక అందరూ యూజ్ చేస్తాం కదా, అందరూ యూజ్ చేసేది యూజ్ చేసినప్పుడు కొంచెం ఇన్ఫెక్షన్స్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇదైతే స్ప్రెడ్ అయితే అవ్వని చెప్తున్నారు అనమాట. రిస్క్లో వచ్చేసి if you have high risk pregnancy or complications you should avoid using Indian toilet.
Straining to use the toilet can also lead to hemorrhoids and anal fissures అంట, which can be uncomfortable and painful.
హ్మ్.
So
అంటే కొంతమందికి పెయిన్స్ అలా కూడా హ్మ్.
pregnancy high రిస్క్లో ఉంటారు కదా, వాళ్ళ అలాంటి వాళ్ళకి ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయకపోవడం బెటర్ అని ఇచ్చారనమాట.
హ్మ్.
అంటే స్ట్రెయిన్ అవుతారు, కింద కూర్చొని లేవడం,
పెయిన్స్ కూడా కొంతమందికి రావచ్చు. పెయిన్ రావచ్చు.
అన్కంఫర్టబుల్గా ఉన్న వాళ్ళైతే అన్కంఫర్టబుల్గా కొందరికి పెయిన్ఫుల్గా ఉంటుందని చెప్పారనమాట. If you use Indian toilet you can consider using folding commode toilet which can be comfort light weight.
ఇంకంతే, ఇంక మామూలుగా నార్మల్ డెలివరీ అవ్వాలనుకుంటే డాక్టర్ సజెస్ట్ చేస్తే కనుక ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయొచ్చు. లేకపోతే ఇంక వెస్ట్రన్కే వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
ఆహ్, ఇంకా పెయిన్
అంటే మీకు ఇంతకుముందు ఏమన్నా pregnancy కాంప్లికేషన్స్ ఉన్నా, అంటే ఇంకేమన్నా ఫస్ట్ ఒకటి వచ్చి మళ్ళీ మిస్ క్యారీ అట్లాంటివి అవుతాయి కదా, అట్లాంటి వాళ్ళు కొంచెం డాక్టర్ సజెషన్ తీసుకుని ఇండియన్ టాయిలెట్ యూజ్ చేసుకోవాలా వెస్ట్రన్ టాయిలెట్ యూజ్ చేసుకోవాలా అనేది డిసైడ్ అయితే బాగుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. కాబట్టి డాక్టర్ సలహా తీసుకొని ఏదైనా చేయండి.
సైంటిఫిక్గా కూడా మన ఇండియన్ టాయిలెటే బెస్ట్ అని ఫస్ట్ నుండి ప్రూవ్ అవుతూనే వచ్చింది, ఇప్పుడు కూడా ప్రూవ్ అవుతూనే వచ్చింది. మనం డెలివరీ అనే కాదు, మనం నార్మల్గా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా ఇండియన్ టాయిలెట్ చాలా కంఫర్టబుల్ అనమాట.
హ్మ్.
అది అంటే కరెక్ట్ పొజిషన్ అది. మనం ఇంకా అది వీడియో అయితే మీకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నా ఈ వీడియోతోటి, మీరు ఏది యూజ్ చేయాలనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు అంతా నార్మల్గా ఉండి అంతా బాగుంటే కనుక ఇండియన్ టాయిలెట్ హ్యాపీగా యూజ్ చేసుకోండి, మీకు ఫ్రీ డెలివరీ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఏమన్నా డౌట్ ఉన్నా, పెయిన్స్ వస్తున్నా, లేదా ఏమన్నా అన్కంఫర్టబుల్గా ఉన్నా ఒక్కసారి మీ డాక్టర్ని అయితే వెళ్ళినప్పుడు ఒకసారి కన్సల్ట్ చేసి సజెషన్ ఒకటి తీసుకుని యూజ్ చేసుకోండి Western toilet.
హ్మ్. అలా హ్మ్. Okay friends, ఇదే అనమాట.
సో అదనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.
Thank you.